నమస్తే. ఈవేళ మనం చూడబోయే ఒక చిన్న టిప్ ఏంటంటే, సిద్ధగురువు గారు ఇచ్చినదే ఈ టిప్ కూడా మాకు. మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే చెప్తూ ఉంటే ఆయన టిప్స్ ఇచ్చేవారు అనమాట. కొన్ని ఏళ్ల క్రితం నుంచి ఆయన ఇస్తున్న అన్ని టిప్స్ని నేను మీకు నాకు తెలిసినంత నాలెడ్జ్లో నేను because Tamilian, నాకు అంత తెలుగు రాదు, కానీ నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చేసి చెప్తున్నాను. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి, ఎందుకంటే అంత కరెక్ట్గానే తెలుగు పదాలు నేను వాడలేను కాబట్టి. ఏదో మాట్లాడతాను అంతేగాని కంప్లీట్గా నేను గ్రామర్ మిస్టేక్ లేకుండా మాట్లాడలేను. పదాలు కూడా వెతుక్కుంటాను అనమాట తమిళ్లో నుంచి తెలుగుకి ఏమి ఉంటుంది అని. అందువల్ల కొన్ని తప్పులు ఉండడానికి అవకాశం ఉంటుంది, క్షమించండి. ఇదేంటంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, దేవుడు నమ్మకం ఉన్న వాళ్ళకి శనీశ్వరుడు పిడిలో నుంచి బయట రావడానికి, ఏళ్ళనాడు శని అని శనీశ్వరుడు దశలు నడుస్తాయి కదా వాళ్ళకి. లేదు నాకు నమ్మకం లేదు, దేవుడు నమ్మకం లేదు అనే వాళ్ళకి ఏంటంటే కప్ప వ్యాధులు, కపం అంటే కపం పట్టేస్తుంది కదా, కప వ్యాధుల నుంచి బయటపడడానికి రెండిటికి ఒకటే పరిహారం అన్నమాట ఇది మనకి. సో దేవుడు నమ్మకం ఉన్న వాళ్ళు దేవుడిని తలుచుకోవచ్చు, దేవుడు నమ్మకం లేని వాళ్ళు కప వ్యాధి నుంచి బయటపడడానికి మీరు ప్రే చేసుకుంటూ నేచర్ దగ్గర ప్రే చేసుకుంటూ ఇది చేయొచ్చు అనమాట. చాలా ఈజీ అయిన టిప్ ఇది. దీనికి కావలసినది ఏంటంటే నల్ల నువ్వులు ఆయిల్, అది ప్యూర్ ఆయిల్ ఉండాలి మనకి. మూడోది వచ్చి నువ్వులని కాల్ చేస్తే బూడిద వస్తుంది కదా, అది కావాలి. ఎలా చేసుకోవాలో నేను చెప్తాను ఇప్పుడు. నల్ల నువ్వులు పెట్టుకోండి ఒక పక్కన, ఒక పక్క నల్ల నువ్వుల ఆయిల్ ప్యూర్ ఉండడం చాలా ఇంపార్టెంట్ దీనిలో. మళ్ళీ వచ్చి మూడోది ఏంటంటే నల్ల నువ్వుల్ని కొద్దిగా మిక్సీలో వేసి గ్రైండ్ చేయండి. గ్రైండ్ కొద్దిగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేయంగానే దాన్ని తీసుకొని ఉండలాగా చుట్టేయండి, ఉండలాగా పట్టేసుకోండి. ఉండలాగా పట్టేసుకొని పెద్దదిగానే పట్టుకోవచ్చు మీరు, పెద్దదిగా ఉండలాగా పట్టేసుకొని దాని కింద ఒక పిడక, దానిపైన ఈ అదేంటి నల్ల నువ్వులతో చేసాం కదా గుండుగా ఒక బాల్లాగా చేసుకున్నాం కదా అది, దానిపైన ఒక పిడక పెట్టేసి కింద పిడకని వెలిగించినప్పుడు కిందది పైది కలిపి, ఇది ఇంటి లోపల చేయకండి, వెనకాల పెరట్లో కూర్చొని చేసుకోండి ఇది, ఎందుకంటే పొగలు వస్తాయి కాబట్టి. సో ఆ రెండు పిడక కాలినప్పుడు మధ్యలో ఉన్న ఈ నువ్వులు కూడా కాలి బూడిదైపోతుంది. మీకు పెద్ద ఉండలాగా పెట్టారు కాబట్టి అది బూడిదైపోవడం మీకు తెలుస్తుంది. కిందది పైది తీసేసేసి పైన ఉన్న ఆ బూడిదని ఆ నువ్వులు బూడిదని మాత్రం తీసి సపరేట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇది కావాల్సింది దీనికి ఈ మూడు. ఇప్పుడు ఏం చేయాలి, ఒక్క స్పూను నల్ల నువ్వులు, ఒక్క స్పూను నువ్వుల నూనె, ఒక స్పూన్ ఈ బూడిద తీసి పెట్టుకున్నారు కదా, ఆ బూడిద నుంచి ఒక స్పూన్. ఇది ఒక్క ఉండ చేయాలి. మూడు కలిపి ఒక్క ఉండలాగా చేసేస్తే మనకి నూనె ఉంది కాబట్టి రౌండ్గా బాల్లాగా ఉండలాగా వచ్చేస్తాయి అన్నమాట. దీన్ని పెట్టుకోండి. ఇలాగే 9 ఉండలు చేసుకోవాలి. అది కాకి పెట్టడానికి. ఒక ఉండ తినగలిగిన వాళ్ళు పెద్దది, లేకపోతే చిన్నది, సైజ్ ఏం లెక్కలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, సైజుతో పనేం లేదు మనకి. కానీ ఒక్కొక్క స్పూన్ వేయాలి. అది చిన్న స్పూన్ అయినా వేయచ్చు, పెద్ద స్పూన్ అయినా వేసుకోవచ్చు. సో ఒక 10 చేయండి మొత్తం మీద. ఒక స్పూను నువ్వులు, ఒక స్పూన్ నువ్వుల నూనె, ఒక స్పూను నువ్వుల యాష్ బూడిద, మూడు కలిపి మీరు దాన్ని ఉండలాగా చేసి 9 ఉండలు ఏం చేయాలి, అది సపరేట్ చేసుకోండి. ఒక ఉండ సపరేట్గా పెట్టుకోండి. దీన్ని ఏం చేయాలి మనం అంటే, సాటర్డే రోజు పొద్దున సూర్యుడు ఉదయించే టైంలో, ఎర్లీ మార్నింగ్ లేవక్కర్లా, సూర్యుడు ఉదయించే టైంలో మార్నింగ్ మనం లేచి స్నానం చేసి ఇది వచ్చి కాకికి 9 ఉండలు పెట్టేయాలి. కాకికి 9 ఉండలు పెట్టేసి మనకి ఒక ఉండ అనమాట. ఎవరు చేస్తున్నామో వాళ్ళకి ఒక ఉండ అనమాట. మీరు ఇప్పుడు ఏమనుకోవాలి, కాకికి పెట్టినప్పుడు ఒకటి దేవుడు నమ్మకం ఉన్నవాళ్ళైతే శనీశ్వరుడితో ప్రే చేసుకోండి. శని దశలో ఏమేమి ఉన్నాయో బ్యాడ్ అన్నిటినీ తొలగించమని ప్రే చేసుకొని పెట్టేయండి కాకికి. లేదు నాకు నమ్మకం లేదు అనుకునే వాళ్ళు, కఫవ్యాధి నాకున్న కఫవ్యాధి అంతా కూడా పోవాలి, నాకు హెల్త్ బాగుపడాలి అని హెల్త్ గురించి కోరుకోండి. ఏ రిలీజియన్ వాళ్ళైనా చేయొచ్చు, ఇది హిందువే చేయాలని ఏం లేదు. ఎందుకంటే హిందూస్ చేస్తే శనీశ్వరుడికి నమ్మకం ఉన్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు హెల్త్ గురించి చేసుకుంటారు, అంతే. రెండింటికి ఒకటే పరిహారం అన్నమాట. ఇది చాలా సింపుల్ పరిహారం. ఇలా చేసేసి ఒక 9 ఏమో కాకికి పెట్టేస్తారు కదా, ఒకటి ఉంటుంది కదా, ఆ ఒకటి ఏం చేయాలి, బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఏం తినకుండా పరగడుపున ఇది తినేసేయాలి మనం. ఇంకా మీరు అడుగుతారు నెక్స్ట్ క్వశ్చన్, మా పిల్లోడికి ప్రాబ్లం ఉంది, శని దశ, శని ఏళ్ళనాడు శని ఏదో అనుకుంటారు అనుకోండి, వాళ్ళు పిల్లలు చేయలేరు కదా ఎలాగా అంటే, ఎవరి కోసమైనా ఎవరైనా చేయొచ్చు. ఇక్కడ ఎవరి కోసమైనా ఎవరైనా చేయొచ్చు, కానీ ఆ 10వ ఉండ మాత్రం ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళు తినాలి. అర్థమైందా మీకు? ఇప్పుడు మీ పాపకో బాబుకో చిన్నపిల్లలకి మీరు చేస్తున్నారు, లేకపోతే మీ హస్బెండ్ కోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేసినా చేసేయచ్చు ఎవరో ఒకరు. అన్ని 9 ఉండలు కాకి పెట్టేయచ్చు, వాళ్ళ ఆరోగ్యం బాగుపడమని, వాళ్ళు శని దశలు అన్నీ మంచి జరగాలని అన్నీ మీరు కోరుకోవచ్చు. కానీ ఆ 10వ ఉండ మాత్రం ఎవరి కోసం చేశారో వాళ్ళు తినాలి, అంతే అండి, ఇంకేం లేదు మీరు చేసేది. ఇప్పుడు మీరు ఎన్ని వారాలు చేయాలి నెక్స్ట్ క్వశ్చన్ ఉంటుంది. ఇది ఎన్ని వారాలని లెక్కలేదు, సాటర్డే సాటర్డే మీరు చేసుకుంటూ రావచ్చు. మీకు కుదరని వారం మానేయచ్చు, కుదరని వారం మానేయచ్చు, మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. అట్లా మీరు ఏంటంటే కంటిన్యూగా మీరు చేసుకుంటూ రావచ్చు. 9 వారాలైనా పెట్టుకొని చేయొచ్చు, లేకపోతే ఓ 18 వారాలు, 21 వారాలు, ఇలా ఎన్ని రోజులైనా అది మీ ఇష్టం అండి. దానికి ఏం లెక్కలేమీ లేదు. ఒక వారం చేశారు, నెక్స్ట్ వీక్ మీకు చేయలేని పరిస్థితి వచ్చింది. ఇది పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, అది ఒక్కటి మాత్రం చెప్తున్నాను. ఎందుకనంటే ఇది పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రం చెయ్యొద్దు. పీరియడ్స్ అయిపోయినాక చేయండి. ఆ సాటర్డే పీరియడ్స్ వస్తే ఆ వారం ఆపేయండి, ఓకేనా? ఇది కాస్మిక్ ఎనర్జీతో కలుస్తుంది కాబట్టి మనకి అన్నీ కూడా వద్దు అది. ఎందుకంటే పీరియడ్స్ అనేది దోషమని కాదు, మన హెల్త్ బెనిఫిట్స్ కోసమే చెప్తున్నాం కాబట్టి వద్దు. బాడీలో ఒక విధమైన ఎనర్జీస్ దిగుతాయి మనకి, అందువల్ల కాస్మిక్ ఎనర్జీస్ ఈ టైంలో మాత్రం చేయకండి. మిగతా 3 డేస్ అయిపోతే మీరు చేయొచ్చు, మళ్ళీ ఏం ప్రాబ్లం లేదు. అలా చేయండి. ఇది దేనికి పనికి వస్తుంది? శని దశలోని దోషం పోవడానికి అండ్ వచ్చి దోషం పోయి మనకు అన్నీ మంచి జరగడానికి, కఫ రోగాల నుంచి, దీర్ఘకాలిక రోగాల నుంచి మనం బయటపడడానికి ఇది హెల్ప్ అవుతాయి. సో ఏ రిలీజియన్ వాళ్ళైనా చేయొచ్చు. హిందూ రిలీజియన్లో ఉన్న వాళ్ళకు కూడా చాలామందికి నమ్మకాలు ఉండవు. నమ్మకాలు లేని వాళ్ళు రోగాల గురించి చేసుకోండి. కఫ రోగాల గురించి 99% కఫ రోగాలకి పనిచేస్తుంది. మిగతా అన్నీ కూడా రోగాలకి పూర్తిగా మీరు చెప్పొచ్చు. నాకు ఈ జబ్బు, ఆ జబ్బు, ఏ జబ్బు ఉన్నాయో అవన్నీ చెప్పి దానికోసం నేను చేస్తున్నాను నేచర్తో చెప్పండి. పంచతత్వాలతో నేచర్తో చెప్పి ఇది కాకి పెట్టేసి ఒక ఉండ మాత్రం మీరు తీసేసుకోండి. ఇంతే. ఇది చాలా సింపుల్ చిట్కా అనమాట. చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తాయి. ట్రై చేసి చూసి మీరు మీకు వస్తున్న బెనిఫిట్స్ని మాకు కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.